newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం నౌగూడ గ్రామంలో గిరిజన మత్స్యకారులకు ఉచితంగా ఫింగర్ లెవెల్ చేప పిల్లలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై గంగమ్మ తల్లికి పూజలు చేసి చేప పిల్లలను విడుదల చేసిన శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సుమారు 169 మత్స్యకార గిరిజన చెరువులకు ఉచితంగా 100% సబ్సిడీపై చేప పిల్లల పంపిణీ, అలాగే 90% సబ్సిడీపై మత్స్యకార పనిముట్లు అందజేయడం జరుగుతుందని చెప్పారు.
నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత చెప్తాను ఎందుకు ఆనందంగా ఉందనేది. నాతో వేదిక పైన ఉన్న అధికారులకు, నాతో ఉన్న నాయకులకు, ఇక్కడ ఉన్న ఎస్టీ మెయిన్ గిరిజన నాయకులకు, ప్రజలందరికీ, మరియు ఇక్కడ వచ్చిన వివిధ ఏరియాల నుంచి వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ